మా విలేజ్లోని పొద్దున్నే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయిందనమాట. ఈ టైంలోని ఇంకా తెల్లారలేదు. అయితే నేను వీడియో షూటింగ్ చేద్దాము, ఎప్పుడు మార్నింగ్ వీడియో షూట్ చేయలేదు కదా అనేసి మా home కూడా home టౌన్లో ఉన్న home tour చూపిస్తున్నాను. అంటే ఇప్పుడు చీకట్లోదే కాదు, కొంచెం తెల్లారినాక కూడా తీస్తానమాట. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి ఎలా ఉంది లొకేషన్ అనేది తీస్తున్నాను. ఇంత మంచి ఇల్లు కానీ ఎవరూ ఉండట్లేదు. అంటే అవసరానికి వచ్చి ఉండటానికి బాబాయ్ వాళ్ళు ఉండట్లేదు, మేము ఉండట్లేదు. ఆ ఇల్లు ఈ ఇల్లు ఖాళీగా ఉంటుంది. ఇది చెప్పడానికి నేను ఎంతో బాధపడుతున్నా. ఎవరన్నా ఉంటే బాగుండు మా అక్క వాళ్ళు అందరూ అని నా ఆశ, కానీ ఎవరు ఉండట్లేదు. అందరూ అంటే సిటీస్కి అలవాటు పడిపోయినారు, విలేజ్లో ఎవరు ఉండట్లేదు. కానీ ఊరిని మర్చిపోలేక ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసేసి ఇలా షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ ఇంట్లో నుంచి ఆ ఇంట్లోకి, ఆ ఇంట్లో నుంచి ఈ ఇంట్లోకి మంచిగా తిరుగుతూ నేను ఈ home tour చేస్తున్నాను. అంటే బాధతో, కొంచెం చిన్న బాధ, తర్వాత హ్యాపీగా ఉంది. చిన్నప్పుడు ఇల్లులు ఉంటే ఎంత బాగుండు అనిపిస్తూ ఉంది. ఇవి కొంచెం మార్నింగ్ అయినంటే అంటే సెవెన్ ఓ క్లాక్, ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ కూడా ఇంకా మంచు పడతా ఉంది. సెవెన్ ఓ క్లాక్ కూడా మంచు పడతా ఉన్నది. చాలా లొకేషన్ ఎంత బాగుంది. పిట్టలు చూడండి, ఎవరు లేకపోతే రోజు వచ్చే పిట్టలు ఇప్పుడు మనిషి కనిపించేసరికల్లా ఆ పిట్టలు కూడా అమ్మో మమ్మల్ని ఎల్లగొట్టడానికి వచ్చారా అన్నట్లు పోతున్నాయి అన్నమాట. మంచు ఫుల్లుగా పడుతుంది. ఇట్లా బ్రష్ చేసుకునే వాళ్ళు, అంటే రోడ్డు కూడా చూపిస్తున్నాను అనమాట. అన్ని సీసీ రోడ్లు వేశారు మా ఊర్లోని. మరి కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు కూడా వేయచ్చేమోలే, ఏ ప్రభుత్వం అనేది కాదు. మా ఊర్లోనైతే ఒక్క ఇల్లు ఉన్నా కానీ అక్కడ సీసీ రోడ్డు, వాటర్ ఫెసిలిటీ అన్నీ వేశారనమాట. కొన్ని ఊర్లల్లో వేయలేదు, అది కూడా అక్కడ కూడా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే. అన్ని అన్ని ఊర్లల్లో కూడా అట్లాంటి సీసీ రోడ్లు లేవు మా ఊర్లో ఉన్నట్లు. ఇల్లు చూడండి ఎంత లొకేషన్ ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు బాగా నచ్చింది అనమాట. ఇంత మంచి ఇల్లు కలిగి ఉండటం చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంటే మా నాన్న వాళ్ళు, మా బాబాయి, మా నానమ్మ, మా పెద్దవాళ్ళు మంచిగా కట్టిండ్రనమాట. ఇప్పుడు మా బాబాయ్ మొత్తం రీమేక్ చేశారు ఇల్లుని, మా నానమ్మ ఇల్లుని మంచిగా చేశారనమాట. ఎప్పుడైనా వచ్చినప్పుడు మెడిసిన్ అట్లా ఇవ్వడానికి, మెడికల్ క్యాంప్ పెట్టడానికి ఇట్లా చేశారనమాట. ఏదైనా ప్రేయర్ మీటింగ్ కానీ ఫంక్షన్స్ కానీ ఇట్లా అందరు ఫ్యామిలీ గ్యాదరింగ్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఉండాలనేసి ఇట్లా మంచిగా రీమేక్ చేశారనమాట పాత ఇల్లుని. నేను ఈసారి అనుకుంటున్నాను ఎప్పుడు కూడా పాత ఇల్లును పెడితే మీకు అబ్బా ఇంత వండర్ఫుల్గా ఉందా అని అనిపిస్తుందని. కుకింగ్ వీడియోస్ పెట్టమంటున్నారులే కానీ ఖచ్చితంగా పెడతాను కుకింగ్ వీడియోస్ కూడా. ఇప్పుడైతే ఈ home tour చూసేయండి. దీని గురించి కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఇల్లు ఎలా ఉందనేది.
అంటే టూ మంత్స్ అవుతుంది అనుకోండి పెయింటింగ్స్ అవన్నీ వేసి. మా నాన్నమ్మ కూడా చనిపోయారనమాట. ఆ చనిపోయారు అలాంటి విషయాలు చెప్పినా కానీ యూట్యూబ్ అనేది ఇది ఎల్లో డాలర్ వేసేసిందండి. అసలు ఆ నాన్నమ్మ గురించి పెట్టాలంటే ఇది అవుతుంది, కానీ ఏదో ఒక రకంగా ఎవరినన్నా కనుక్కొని మా నాన్నమ్మ గురించి ఉన్న మంచి వీడియోస్ పెట్టాలి అనుకుంటున్నాను. అవి ఖచ్చితంగా మీకు ఉపయోగపడితే అలాంటి పెద్ద మనిషిని చూడటం కూడా మన అందరికీ బ్లెస్సింగ్ అనమాట. మా నాన్నమ్మ అటు ఇటు హండ్రెడ్ ఇయర్స్ దాకా బ్రతికింది. ఆమె దగ్గర ఉన్న నా దగ్గర ఉన్న అన్ని వీడియోస్ కూడా అన్నీ కూడా మంచి కలిపి ఆ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ అన్ని వేప చెట్టు చెక్కలు అప్పుడు మా నాన్న కట్ చేశాడు, కట్ చేయించాడు మా నాన్న ఉంటాడు. మా నాన్న చనిపోయి కూడా ఎయిట్ ఇయర్స్ అవుతుంది. అయితే ఆ చెక్కలన్నీ పైన ఉన్న చెక్కలన్నీ ఏం తలుపులు చేయించడానికి ఏవి చేయించడానికి వీలు కాలేదు. మా నాన్నమ్మ చూడండి ఆ బెంచి చేయించుకొని పాపం ఆమె ఏదేదో ఊహించుకుంది. ఇక అంటే హుషారుగా ఉన్నప్పుడు అనమాట. కానీ నిండు వృద్ధాప్యానికి వచ్చి మంచి మా మంచిగా వెళ్ళిపోయింది లోకం నుంచి. కాకపోతే వృద్ధాప్యమందు ఏంటి ఆ నొప్పులు బాధలు అంటే బాడీలో పెయిన్స్ అనమాట. కానీ బీపీ షుగర్లు ఏమీ లేవు అనమాట తనకి, అంత మంచిగా వెళ్ళిపోయింది. ఆమె ఇల్లుని ఇట్లా చూపించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కిచెన్లో కూడా లైట్ వేసేసి, అంటే కిచెన్ ఒకటి హాల్ ఒకటి అంతే ఇల్లు. మనము దీన్ని అంటే అప్పుడప్పుడు వచ్చిపోయి ఉండటానికే కాబట్టి ఇలా చేయించారు. ఈ బెంచ్ కూడా మధుర నుంచి అక్కడ కలకోటలో పడేసేసింది. అది అక్కడి నుంచి మళ్ళీ నెత్తి మీద పెట్టుకొని ఎత్తుకొని వచ్చేసారు మా నాన్న. అసలు ఎలాంటివన్నీ చూస్తూ ఉంటే అట్లా గుర్తొస్తున్నాయి మా నాన్నమ్మ విషయాలు. ఆ ట్రంక్ బాక్స్లో నా శారీస్ ఇక గిన్నెలన్నీ పడేసారనమాట. అంటే మనం యూజ్ చేయం కాబట్టి అన్నీ వేస్ట్ అన్నీ తీసేసారనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు వచ్చినప్పుడు కొంచెం రిలాక్స్ అవ్వడానికి అనేసి ఇలా పెట్టేశారనమాట మా బాబాయ్ వాళ్ళు. ఇక ఇట్లా హ్యాపీగా ఉందండి. పెద్ద కానీ పెద్దవాళ్ళు ఎన్ని రోజులని ఉంటారులేండి, ఉంటే బాగుంటుందని అనుకుంటాం. కానీ వాళ్ళు వాళ్ళు ఉన్నంతసేపు మనం హ్యాపీగా ఉండటమే. వచ్చినప్పుడల్లా నేను మూలుగుతా ఉండేది, ఆ నొప్పులు బాధలు చూసినప్పుడు నేను వృద్ధాప్యం వచ్చినప్పుడు నేను ఎలా ఉంటాను అన్నంత భయమేసేది. ఇల్లు చూసినప్పుడు మా నాన్నమ్మే మొత్తం గుర్తొచ్చేస్తుంది. మంచి వాకిలి చూడండి, లొకేషను ఎంత బాగుంది కదా. తర్వాత ఈ డాబా పైన కూడా మంచిగా చుట్టూ వాల్ కట్టారు కదా, అది కూడా చూద్దామని చూపిద్దామనేసి నేను చూపిస్తున్నాను. స్టెప్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఎప్పుడైనా వచ్చినప్పుడు వన్ డే ఉన్నా కానీ చాలా రిలాక్స్ అయిపోతారనమాట, అంత మంచిగా ఉంది.
ఇక మళ్ళీ పైకి వెళ్ళి చూపిస్తున్నాను పైన వ్యూ ఎలా ఉంటుంది అనేది. ఈ వీడియో అంతటిని కామెంట్ చేయండి అండి, చూసిన వాళ్ళంతా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి ప్లీజ్ దయచేసి. ఈ చింత చెట్టు చూడండి, చింతకాయలన్నీ ఇక్కడ రాలిపోతూ ఉన్నాయి. ఇదివరకు కోతులు బాగా వచ్చేయి, ఈ మధ్య మరి కోతులు రావట్లేదు. కుక్కలు కూడా బాగా ఉన్నాయండి. కుక్కలు ఇక్కడైతే ఒకరిని కరిచాయన్నమాట. ఎట్లా కరిచేదంటే అది మీరు ఆ పిక్స్ పెడితే మీరు చాలా భయపడతారు. అంతగానం కుక్కలు ఉన్నాయి. ఇంకా మంచు పడతా ఉంది ఇక్కడ. కానీ కుక్కల భయం ఒక్కటే భయము. అంటే నేను వీడియో తీస్తున్నట్టు నుంచి అయినా కుక్క వస్తుందా అన్నంత భయం వేస్తుంది. ఎందుకంటే అట్లా కరిచిందనమాట. ఒక సింహము పులిలాగా దాడి చేసింది కుక్క. నేను ఆ పిక్స్ పెడతాను. అంటే మా ఊర్లో కుక్కల గురించి ఉన్న చెప్పడానికి నేను సైడ్గా పిక్స్ పెడతాను అనమాట. దాన్ని చూసి ఏం భయపడొద్దులే కానీ మీరు కూడా జాగ్రత్తగా ఉండండి అంటానికి ఆ పిక్స్ పెడతాను అనమాట. చూడండి ఎంత మంచి లొకేషన్ కనిపిస్తుందో. మంచు విడిపోయినాక కూడా నేను మళ్ళీ చిన్న వీడియో షూట్ చేసి మళ్ళీ పెడతాను. అంటే ఇదంతా పల్లె అందాలు ఎలా ఉన్నాయని చెప్పడానికి నేను చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా ఈ చెట్టు అయితే, ఎంత పెద్ద చెట్టు అసలు దాన్ని పడేయడానికి ఇప్పుడు రిమూవ్ చేయాలంటే చాలా కష్టంగా ఉంది. ఇక్కడ నుంచి చూడండి we bathroom సపరేట్గా. అసలు నిజంగా ఇంత ప్లేస్లోని బాత్రూము, ఎంత ప్లేస్ విశాలంగా ఉంటే ఇక్కడ ఉండి ఈ చెట్లు, ఈ రోడ్లు అట్లా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది నాకైతే. అబ్బా ఇంత ప్లేసు హైదరాబాద్లో మనకి ఓన్గా ఉంటే ఎంత బాగుండు అనిపిస్తూ ఉంది. కానీ ఎంత అనుకున్నా కానీ హైదరాబాద్లో ఉన్నంత మాత్రాన అంత పెద్ద ఇల్లు ఉన్నా కానీ మనము అక్కడ మన ఊరే గుర్తొస్తుంది. ఎంతైనా పుట్టి పెరిగిన ఊరు మీద ఉన్న ప్రేమ ఎక్కడ ప్రపంచంలో అమెరికా వెళ్ళినా ప్రపంచం మొత్తం తిరిగి వచ్చినా కానీ మన ఊరు మీద ఉన్న ప్రేమ మాత్రం మనని వదిలిపోదని నాకు అర్థమవుతుంది. అందుకనే నేను పదే పదే ఊరు వచ్చినప్పుడు నేను వీడియో షూటింగ్ చేస్తూ ఉంటాను అనమాట. ఆ కలాపు చల్లటం, వేప చెట్లు, చింత చెట్లు, అరటి చెట్లు, ఇంకేంటి అన్నీ కూడా మంచిగా అనిపిస్తూ ఉంటాయండి. ఇలాంటివన్నీ మర్చిపోలేని. చూడండి అరటి చెట్లు పక్క దొడ్లో ఉన్నాయి. ఇట్లా వేప పుల్ల వేసుకొని పోవడము, రోడ్ల మీద కూర్చోవడము, వాళ్ళ ఎంజాయ్ని చూసి మనము మనసుకి ఎంతో ఆహ్లాదాన్ని ఇచ్చిందనమాట.
హాయ్ అండి. హలో.
ఇక బాయ్, ఉంటాను.
మా home టౌన్‌లోని home tour చూపిస్తున్నా అనమాట.
ఈ home tour అంతా మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆహ్, ఇల్లు మంచిగా ఉంది గానీ, ఎవరు ఉండట్లేదు.
మంచి home tour ని షేర్ చేసుకుని అనుకుంటున్నాను.
ఇదొక బాధ అయితుంది నాకు. ప్రతి వీడియోలో నేను ఇదొకటి చెప్తున్నాను.
నేను డ్రెస్ వేసుకొని రెడీ అయ్యి నేను home tour చేద్దామంటే అది మరీ లేట్ అయిపోతుంది అనేసి నేను పొద్దున్నే home tour చేసేసాను అనమాట.
అందరూ హైదరాబాద్‌లో ఉంటాము. హ్మ్. అందుకని ఈ మెమరీస్ మీతో షేర్ చేస్తాను. అంటే అప్పుడప్పుడు వచ్చినప్పుడు రిలాక్స్ అవ్వడానికి.
ఇక్కడ నీట్గా ఉంటుంది అన్నమాట.
బాయ్ అండి. మరలా సమ్మర్ హాలిడేస్లోని ఈ ఇంటికి వస్తాను.
అన్నీ చూపిస్తాను, వీడియో మొత్తం చివరి వరకు చూడండి.
ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్కి వచ్చినప్పుడు కదా ఈ వీడియోస్ అన్నీ shoot చేసింది.
Thank you so much.
Videos పెట్టడం బాగా లేట్ అయిపోతుంది, నన్ను క్షమించండి.
Steps.
ఇక నేను ఇక స్టెప్స్ దిగేసేసి ఈ వీడియో అంతా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. నా వీడియోస్ అన్నీ చివరి వరకు చూస్తున్నందుకు thank you so much అండి. నేను కంటిన్యూస్గా వీడియో పెడతాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకండి. నన్ను క్షమించి మళ్ళీ నన్ను యాక్సెప్ట్ చేయండి దయచేసి. బాయ్. మా సొంత ఊర్లో ఉన్న ఇల్లు ఎలా ఉంది అని చెప్పండి ఖచ్చితంగా. ఇది నేను కట్టించి అన్నట్లు కామెంట్ చేయకండి, యథార్థం ఒప్పుకోవాలి కదా. బాబాయి కట్ అంతా రీమేక్ చేశారనమాట, అదనమాట. మేము మీ ఇల్లు బాగుంది మేడం అని అంటా ఉన్నారనమాట. అందుకు నవ్వు వచ్చి నేను ఇది చెప్పాల్సి వస్తుంది. కానీ ఎంతో సంతోషాన్ని ఇస్తుంది అనమాట. ఎందుకంటే మా ఇల్లే కదా, కదా మన ఇల్లు అట్లా అనమాట. అంటే మన ఊరు, మన ఇల్లు. అబ్బా ఆ ప్రేమ, అసలు ఆ ఫీలింగే చాలా గూస్ బంప్స్ని ఇస్తుంది నాకు, చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సొంత ఊర్లో అసలు మట్టైన చిన్న వస్తువైనా కానీ నాకు చాలా ఇష్టమండి. బాయ్, ఉంటాను.